Praise the lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. విశ్వాసులు అనబడిన వారు, స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే, విశ్వాసులు అనబడిన వారు పాపములో పడే ప్రమాదం ఉంది. తప్పకుండా పాపంలో పడతారు అని కాదు, కానీ పాపములో పడిపోయే పరిస్థితులు ఉన్నాయి అని దేవుని వాక్యం చెప్తుంది. అందుకనే జాగ్రత్తగా ఉండమని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. విశ్వాసులైన ప్రతి ఒక్కరిని, వాళ్ళు బోధకులు కానీ సామాన్యమైన విశ్వాసులు కానీ ఎవరైనా సరే పాపములో పడే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండమని బైబిల్ మనకు తెలియజేస్తుంది. భక్తుడు కూడా తన సాక్ష్యాన్ని చెప్పుకున్నాడు బైబిల్ గ్రంథంలో. కీర్తనాకారుడు జిగటమన్నుగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను లేవనెత్తాడు అని. అంటే దొంగ ఊబి, జిగటమన్నుగల దొంగ ఊబి అనేది ఒకటి ఉంది. అది మామూలు ఊబి కాదు, అదొక పాపపు ఊబి. ఒక మనిషి, ఈ విషయం అర్థం కావటానికి ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాను. ఒక మనిషి, స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే వెళుతూ వెళుతూ ఉన్న క్రమంలో మార్గంలో నడుస్తూ ఉన్నాడు. పొరపాటున చూసుకోకుండా ఒక బురద గుంట ఉంది. ఆ బురద గుంటలో కాలేశాడు. బురద గుంటలో పొరపాటున వెయ్యాలని కాదు కానీ పొరపాటున కాలేశాడు ఆ వ్యక్తి. ఇప్పుడు ఎటు కాలుకు బురదైందని చెప్పి ఆ బురదలో మొత్తం ఆ బురదలో దిగిపోయి ఆ బురదంతా ఒంటికి రాసుకోరు కదా ఎవరైనా సరే. ఇక ఆ బురదలోనే జీవిద్దాం అని అనుకోరు కదా. ఆ పొరపాటున పడిన కాలు బయటికి తీసి కడుక్కోవటానికి ప్రయత్నం చేస్తారు ఎవరైనా. ఎటు కాలు పడింది కదా, ఇక మోకాలు, నడుము, ఒళ్ళంతా బురదలో మునిగిపోయేంతగా మనం ఆ బురదలోనే ఉండిపోయి అక్కడే జీవిద్దాం అని ఎవరు అనుకోరు. ఒకవేళ అలా అనుకుంటున్నారు అంటే వాళ్ళు ఆధ్యాత్మిక స్థితిలో పడిపోయిన పరిస్థితిలో ఉన్నారని అర్థం. నేను మామూలు బురద గుంట గురించి కాదు ఇప్పుడు చెబుతుంది, పాపపు బురద గుంట.
పాపపు బురద గుంటను గురించి చెప్తున్నాను. పొరపాటున పాపపు బురద గుంటలో నువ్వు కాలు వేసావేమో, ఒక విశ్వాసిగా నీతోనే మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు విశ్వాసివే, కానీ పొరపాటున నువ్వు పాపపు ఆ బురద గుంటలో కాలు వేసావు. ఎటు కాలు పెట్టానుగా అని చెప్పి ఇంకా నువ్వు ఆ బురద గుంటలోనే జీవిస్తాను అని నువ్వు ఒళ్ళంతా పూసుకొని ఆ బురద గుంటలోనే పొరులుతూ నువ్వు జీవిస్తూ ఉంటే, నువ్వు ఆ పాపపు బురద గుంట అది వాస్తవానికి ఒక పెద్ద ఊబి. నీవు అందులో జీవించాలి అని అనుకుంటున్నావు, కానీ నువ్వు ఎక్కువ కాలం జీవించలేవు. నువ్వు మరణించే సమయం దగ్గర పడుతుంది. ఎందుకంటే అదేదో చిన్న పాపపు గుంట కాదు, అదొక పాపపు ఊబి. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆ ఊబిలో నుంచి బయటకు రావాలి. పాపపు ఊబి నిన్ను పట్టి నువ్వెంత ప్రయత్నం చేస్తే అంతగా నిన్ను లోపలికి లాగటానికి ప్రయత్నిస్తూ ఉండవచ్చు, ఉంటుంది. ఊబి యొక్క స్థితి అదే. ఊబిలో ఒక వ్యక్తి పడిపోతే ఎంత ప్రయత్నం చేస్తే అంతగా లోపలికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. నీ ప్రయత్నాలేమీ అక్కడ ఫలించవు, కానీ నిన్ను ఆ పాపపు ఊబిలో నుంచి బయటకు తీసే వేరొక వ్యక్తి కావాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆ వ్యక్తే ప్రభువైన దేవుడు, ప్రభు అయిన యేసు క్రీస్తు. హల్లెలూయా. ఆయనే నిన్ను పాపపు గుంటలో నుంచి బయటకు తీసుకుని వస్తాడు. నువ్వు మొదటగా ఆ పాపపు గుంటలో నువ్వు కాలు పెట్టినప్పుడే నువ్వు నీ కాలు తీసుకొని నువ్వు కడుక్కోవాలి. ఇది చాలా శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన విషయం. చాలామంది తెలివి తక్కువగా ఎటు బురదలో కాలేసాం కాబట్టి మనం ఇక ఒళ్ళంతా ఆ బురదలోనే బురదలోనే పడిపోయి ఒళ్ళంతా ఆ బురదలో ఉండేట్టుగా చేసేసుకుందాం అన్నట్లుగా చాలామంది ప్రవర్తిస్తూ ఉంటారు. విశ్వాసుల సంగతి చెప్తున్నాను నేను, బయట వాళ్ళ సంగతి నేను చెప్పట్లేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయం చెప్పమన్నాడు కాబట్టి, పరిశుద్ధాత్మ దేవుడే ఇప్పుడు ఈ విషయాన్ని మాట్లాడుతున్నాడు కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఆ పాపపు ఊబిలో నుంచి బయటకు రావటం దేవుని చిత్తం. నువ్వు పొరపాటున కాలు వేశావు, వెంటనే బయటికి తీసి కడుక్కోవటం దేవుని చిత్తం. తప్పు చేయని మనిషి ఎవరు ఉండరు, అందరూ తప్పులు చేస్తారు. అయితే ఆ తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నము చేసిన వారే నిజమైన మనిషి అని అనిపించుకుంటారు, విశ్వాసము గల మనుషులు అనిపించుకుంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మనస్కరించండి. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్న ఈ మాటను మీరు ఆలకించండి. క్రీస్తు కృప మీకు తోడై ఉండునుగాక. Amen, amen, amen. God bless you all. God bless you all. అందరికీ వందనాలు. ఈ విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్న ఈ మాటను మీరు ఆకళింపు చేసుకొని ప్రార్థన చేయండి. ప్రార్థన చేయండి. ఎవరైతే ఆ పరిస్థితిలో ఉన్నారో వారిని బయటకు తీసుకొని రావటానికి ఆయన సమర్థుడు. ఆయన ఆ ప్రార్థనను అంగీకరించని వాడు కాదు. ఆ ప్రార్థనను ఆయన అంగీకరిస్తాడు, ఆ పరిస్థితుల నుంచి విడిపిస్తాడు. అట్టి కృప ఆ దేవాది దేవుడు అట్టి వారికి దయచేయునుగాక. Amen, amen, amen. Praise the Lord. God bless you all. అందరికీ వందనాలు.